ప్రసాదం తీసుకున్నా.
పెద్దనా ప్రసాదం పెద్దనా
చెప్పులు
చెప్పులు
ఈ అమ్మ మొగడొచ్చాడు.
పెద్దనా ప్రసాదం తీసుకున్నా. చెప్పులు చెప్పులు తీసుకున్నా.
చెప్పులు మర్చిపోయినావా?
చెప్పులా ప్రసాదం తీసుకుందిరా.
చెప్పులు
చెప్పులు చెప్పులు వదులు ప్రసాద్. ముందుకు రా.
నీకంటే ముందే తెలుసురే, నీకంటే ముందే తెలుసురే.
ఆయన నీకే అట జన అట అట తిరిగి
చెప్పు తీసుకో కాదు, ఈ పసా తీసుకో, నా నోట మడ పెట్టి నాకు చెప్పు పోవడం. పసా తీసుకో, నా నోట మడ పెట్టి నాకు చెప్పు పోవడం.
ఏమైంది బిడ్డనా?
నోట మడ పెట్టినా చూడు చెప్పు పోయింది. నోట మడ పెట్టినా చూడు చెప్పు పోయింది. కానీ
ఉందిరా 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 చెప్పు. నువ్వు
దొంగ పడితే గుద్ద జంగు, దొంగ పడితే గుద్ద జంగు. చెప్పేది సార్ చేసా.
చెప్పు ఉంది స్వామి.
వంగ పడితే చెప్పు, వంగ పడితే గుద్ద జంగు. ఏంది నీ ప్రసాదం? నీ చెప్పు నా మడప. ఆడు కాదు, ఎవరిదైనా ఆడుకో. మాస్ మాస్
మాసా చెప్పులు ఉంటారా
తగ్గే
తగ్గేదేలే.
స్వామి నీవి? మాస్
రా ఫయాజ్ భాయ్.
ఆదో ఆదో మాస్ దుమ్ము రేచి మధ్య
మాస్ అంటే మాసే.
చెప్పులు
మనసు క్లాస్.
మనసు క్లాస్ దానా క్లాస్ మాస్.
వంగ పడితే గుద్ద ఉందావా?
మళ్ళా రేపు
వంగ పడితే గుద్ద గుద్దావా?
ప్రసాదం తీసుకో, చెప్పులు ఇడుకో. ఎవరు ఇదేనా?
ఎడిటింగ్ అంతా మంచి ఎడిటింగ్ అంతా
రా మంత్రం చెప్తురా, నేను తెప్పించారా, భయపడాకు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. దేవుడా, నా చెప్పులు పోయినాయి, నా చెప్పులు యథాస్థితికి తెప్పించావా?
చూడా, నా చెప్పులు పోయినాయి, నా జాగ్రత్త పిచ్చు నా
నాలా హీహా రా రా హా వచ్చి రావా, రా రా హా వచ్చి రావా.
రా రా వచ్చి రావా ఆవు.
ఆ బుష్ అది కళ్ళు
ప్రసాదం తీసుకో ముందరికా
ముందర బండ్లు ఎందుకు వస్తుంటాయి? ఎవరునా?
ముందు
ఓ ఏం చెప్పాలా?
చెప్పు చెప్పు పోయినా
చెప్పులు పోయినా? అవు ఏమి రెండు ఉన్నాయి, ఒకటేంది?
ఒకటి ఇచ్చినా ఒకటి
ఏడ వేసావు?
ఒకటి ఒక చెప్పుతో ఎట్లా నడుస్తున్నావు?
ముందుకు రావాలి. రెండు వేసుకోవాల్సిన
రెండు వేసుకొచ్చావా?
ముందు ముందుకు రావడం ఇచ్చి ఆడ
ఎట్టా స్వామి, నువ్వు ఒక చెప్పుతో ఎట్లా నడుస్తున్నావు?
ఎవరు తెచ్చా?
రెండు రెండు చెప్పులు ఇచ్చాయి. ముందుకు రావటం నాకు వచ్చిన
రెండు తెచ్చుకున్నావా? అయ్యా ఎట్ట
అదేనా?
రాస్తాం చెప్పు కాదు
ఏంది బా,
ఇచ్చిద్దామని ఇచ్చిద్దామని
ఇంతకుముందు ఒక మనిషి అట్నే పోయింటే మంత్రం చెప్పించింటే వచ్చింది. నాకు మంత్రం వచ్చాలి ఎంతో ఇంతో
ఏం మాత్రం పోసాని
చెప్తలే. నీ చెప్పు తెప్పించా ఎందుకు అనవసరం నిష్కారణంగా నా ప్రసాదం వల్ల నువ్వు చెప్పు పోగొట్టుకున్నావు. దాని మంత్రం చెప్తా, చెప్పు అదే మంత్రం. కళ్ళు మూసుకో,
ఊరికి అమ్మ తిట్టుకోకూడదు మరి మంచి మంచి
కళ్ళు కళ్ళు మూసుకో చెప్తా. దేవా ఇసహా ఇసహా ఇసమ్మా హై చెప్పులు గయా హై రా రా రావోయ్ రా రా రకమ్మ రా రకమ్మ రా రకమ్మ.
సహా ఇస్లామా హై చెప్పులు హై రారా రావోయ్ రారా రసమ్మ రారా రసమ్మ రారా
చట్ భూప్ ఉషా. వచ్చిందా? సంతోషం కదా? ముందర రా బిడ్డ, బండ్లు గిండ్లు వచ్చాయి నాకిన్నా.
ముందు ముందు పెడతానా చెప్పులు కాడ
బండి ఆపు, బండి ముందర ఎవరన్నా?
హలో
ఏనా ఏం చెప్పాలా?
చెప్పులు పోయిందిలే. చెప్పులు
ఇప్పుడు దాకా రెండు
రెండు ఇచ్చిన
చెప్తున్నా వేసుకున్నావా?
ఇద్దో నా చెప్పులు నాటి.
రెండు ఇచ్చావా ఇప్పుడు దాకా అన్నా?
రెండు ఇచ్చిన. అదే రెండు ఇచ్చాను కనపరాకు నెట్టుపోయినబ్బా.
ఇంతకు ముందు అట్నే ఒక మంచిది పోయింటే మంత్రం చెప్తే వచ్చింది. నా చెప్పమంటావా మంత్రం?
చెప్పునా చెప్పునా
ఆ మంత్రం ఇట్లా చెప్తారా?
ముందరకు వచ్చే మంత్రం వచ్చి
అదే అని తెలుసు. కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోవాలా?
కళ్ళ మూసుకుంటే మంత్రం వచ్చి చెప్పొచ్చారి.
అంటే ఇంతకుముందు అట్నే ఒక మంచి పోగంటే చెప్పింది అట్నే ప్రసాదం ఇచ్చాక కళ్ళు మూసుకో చెప్తా ప్రసాదం.
చెప్పినా మటనే.
దేవా నా పాపి రాజ రక్షకులు వెళ్ళిపోయినాయి.
దేవా నా పాపి రక్షకులు వెళ్ళిపోయినాయి.
పుస్ పుస్
కుస్ కుస్
బుస్ బుస్.
బుస్ బుస్
కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో. హలా హిలా కళా కళ చెప్పులు రావాలి.
అలా ఇలా కళ కళ చెప్పులు రావాలి.
కళ్ళు అభ్యాసం
అదే చెప్పులు
వచ్చా.
ఏ మంత్రం బాగానే ఉన్నట్టున్నాయి మంత్రాలు మీ దగ్గర, బాగానే ఉన్నట్టున్నాయి మంత్రాలు మీ దగ్గర.
ఏందను ఏందనుకున్నావు?
మంత్రాలు అన్నీ ఉన్నాయి మన దగ్గర.
అన్నీ నా మగాడ మంత్రాలు గింత్రాలు అన్నీ ఇంటర్ ఇంటర్నేషనల్ లెవెల్లో
మంత్రాలు గింతలు అన్నీ వచ్చు.
ఇంటర్నేషనల్ లెవెల్
బాగా తెప్పించాం కదా, నమ్మకం ఉందా లేదా?
ఉంది.
ఏం పేరు మీ పేరు?
రామలింగయ్య.
రామలింగ.
ముందర ఊరు
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
ఏమైనా ఏమైంది? ఏమైంది?
చెప్పులట నాది
ఎవరు ఆ మంచిగా అలా అంటా అంటావు? ఏడ పెట్టుకున్నావు?
ఇడిసిలేదా? ఇడిసిలేదు లేదు.
సంచిలో పెట్టుకున్నావా? ఎట్టమైనా ఎట్ట పోగొట్టుకున్నావు స్వామి నువ్వు చెప్పులు ప్రసాదం తినడంలో? ఎట్టమా ఆ పిల్లడు? ఎవరు మీ పిల్లడేనా ఎట్టా?
ఏంటి సుట్టదు లేదు, ఊరు ప్రసాదం పెట్టిస్తుంటే.
ప్రసాదం దేవుడు ఏమైనా ప్రసాదం ఇచ్చి చెప్పులు మాయం చేసి దరిద్రం పోగొట్టాడే వాళ్ళే. సరే నేను నువ్వు కళ్ళు తీసుకో, మంత్రం చెప్తా, నీ చెప్పులు తెప్పించా, సరేనా? ఇటు తిరుగు, నేను చెప్పిన మంత్రం చెప్పు, ఇటు తిరుగు, చెప్పులు తెప్పిస్తా.
ఏం చెప్పారు?
నీ నేను మంత్రాలు వస్తాయిలే నాకు.